దేవుని నామం పేరిట అందరికీ శుభములు. మనము తపస్సు కాల ధ్యానాంశాలని ధ్యానిస్తూ ఉన్నాం. ఈ యొక్క తపస్సు కాలాన్ని అనుగ్రహ కాలంగా మరియు దేవునికి దగ్గరగా వచ్చేటువంటి కాలంగా మనం చూస్తూ దేవుని సన్నిధిని లేకపోతే దేవుని యొక్క మరణాన్ని మరియు ఆయన పునరుత్థానాన్ని మనము కనుగొనడానికి, లేకపోతే మరీ ఎక్కువగా మనలో ఆ యొక్క ఆధ్యాత్మిక భావాన్ని పెంపొందించడానికి మనము సమాయత్తమవుతూ ఉన్నాం. ఆల్మోస్ట్ ఈ యొక్క తపస్సు కాల చివరలకు వచ్చాం. ఈ యొక్క వారం అయితే ఈ యొక్క వచ్చేటువంటి ఆదివారంతో మనము ప్రాణికుమాల ఆదివారము, దాని తర్వాత పరిశుద్ధ వారంలోకి ప్రవేశిస్తున్నాం. కనుక మనల్ని మనము సమాయత్తపరచుకోవడానికి ఇదే సరైనటువంటి సమయం. ఫ్రెండ్స్, నా యొక్క వీడియోని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. ఇంకా ఎక్కువగా ఆదరించాలని, మరీ ఎక్కువ మందికి దీన్ని షేర్ చేయాలని కోరుకుంటూ ఉన్నాను. అయితే ఈరోజు మనము తీసుకునేటువంటి అంశము సోమరితనము. 29వ రోజు తీసుకున్నటువంటి అంశం సోమరితనం. సో మనము అంటే సోమరితనం అంటే ఏంటి? మామూలుగా మన నిజ జీవితంలో ఉండేటువంటి సోమరితనమా, లేకపోతే ఆధ్యాత్మిక సోమరితనమా? ఏ సోమరితనాన్ని మనం త్యజించాలి లేకపోతే విడిచిపెట్టాలి అనేటువంటి దాన్ని ఈరోజు మనము చూద్దాం. సోమరితనము లేకపోతే బద్ధకము, దీన్నే అసీడియా అంటాం ఇంగ్లీష్లో. సో అయితే మనకి 7 ప్రాణాంతకమైనటువంటి పాపాలు ఉన్నాయి. అయితే 7 ప్రాణాంతకమైనటువంటి పాపాల్లో ఈ యొక్క సోమరితనం అనేటువంటిది ఒకటిగా మనకి పరిగణించబడుతూ ఉంది. అయితే ఇది శారీరక లేదా ఆధ్యాత్మిక ప్రయత్నం లేకపోవడం మరియు ఇతర పాపాలకు మరియు దేవుని నుండి దూరం అవడానికి దారి తీస్తూ ఉంది. సోమరితనం అంటే శ్రమ పట్ల అలవాటుగా ఉండేటువంటి అయిష్టత కావచ్చు, లేకపోతే శ్రద్ధ లేకపోవడం కావచ్చు, లేకపోతే మరియు ఆధ్యాత్మిక మైకము మరియు ఇలా సోమరితనం జీవితం పట్ల సాధారణమైనటువంటి విసుగు, ప్రతిదానిపై అసహ్యం మరియు ఆధ్యాత్మిక సాధనలు లేదా మంచి పనుల పట్ల ప్రేరేపణ లేకపోవడం, ఇలా రకరకాలుగా మనం చెప్పుకోవచ్చు. కథోలిక సత్యోపదేశం ప్రకారం సోమరితనం దేవుని నుండి వచ్చే ఆనందాన్ని మనకి దూరం చేస్తూ, ఆ యొక్క ఆనందాన్ని తిరస్కరిస్తూ మరియు దైవిక మంచితనం ద్వారా దానిని మనము త్రిప్పి కొడుతూ, సోమరితనాన్ని తిప్పి కొడుతూ దేవుని వైపు మరలాలి అని మనకి శ్రీసభ సత్యోపదేశం ద్వారా బోధిస్తూ ఉందన్నమాట. అయితే సోమరితనం అనేది ఎందుకు పాపం? ఎందుకంటే 7 ప్రాణాంతక పాపాలు ఒకటి అని మనం చెప్పుకున్నాం. సోమరితనము, ఏదైనా పని చేయకపోవడం అనేది ఎందుకు పాపం? అది పాపమేనా? పాపం అయితే ఏ విధమైనటువంటి పాపం అనేది ఇప్పుడు మనం చూద్దాం. సోమరితనం అనేది ఒకరి శారీరక మరియు ఆధ్యాత్మిక విధులను నిర్వర్తించడంలో వైఫల్యం, అంటే మరియు ప్రేమించి సేవ చేయాలనేటువంటి దేవుని పిలుపును తిరస్కరించినట్లుగా అది అవుతుంది, అది పరిగణించబడుతూ ఉందన్నమాట. అంటే మనలో ఉండేటువంటి సోమరితనం ఏదైనా ఒక పనిని చేయాలి అని దానిని పొడిగిస్తూ అలా అలా ముందుకు సాగుతూనే ఉంటాం. సో అలా ఆ యొక్క సోమరితనం అనేది అటు దేవునికి ఇటు మనుషులకు రెండు రకాలుగా మనము మేలు చేయని వారము అవుతూ ఉన్నాం. సో అలా సోమరితనం ద్వారా మనము అటు దేవునికి ఇటు మనుషులకు దూరం అవుతూ ఉన్నాం అన్నమాట. సో అందుకే అది పాపంగా పరిగణించబడుతూ ఉంది. సోమరితనం అనేది విశ్వాస సమాజంలో చురుగ్గా పాల్గొనలేకపోవడం, దేవుని నుండి దూరం అవడం మరియు ఉద్దేశపూర్వక జీవితాన్ని గడపడంలో విఫలమవడానికి దారితీస్తూ ఉంది. ఆదివారం చర్చికి వెళ్ళడము, లేకపోతే ఇంకా మతపరమైనటువంటి రకరకాలైనటువంటి కార్యాలను మనం చేయాలని ప్రతిసారి పొడిగిస్తూ ఉంటాం. ఈ ఆదివారం నాకు పని ఉంది, వచ్చే ఆదివారం వెళ్తానులే గుడికి, ఓకే, సో ఎందుకంటే నాకు పని ముఖ్యం. సో ఇలా మనం వాటిని పొడిగిస్తూ ఉంటాం అన్నమాట. అంటే మనకు తిరుసభ కట్టడలు, 10 ఆజ్ఞలు రెండు ఉన్నాయి. తిరుసభ కట్టడలో మనకి శరీర కష్టమైన పనులను చేయక నిండు పూజ కనుదువుగాక అనుంది. సో అయితే వాటిని మనము దూరంగా వెళ్తూ మనకి మనమే సంజాయిషీలు ఇచ్చుకుంటూ, మనకి మనమే ఎక్స్క్యూజెస్ ఇచ్చుకుంటూ ముందలకు వెళ్తూ ఉంటాం. సో అలా వెళ్లకుండా అంటే ఇంకా రకరకాల ఉన్నాయి. సో దాంట్లో ఇవి ఒకటి అనుకోవచ్చు. సో అలా మనము మనల్ని మనము ఇది చేసుకొని అలా పక్కకు పెట్టేస్తూ ఉంటాం అన్నట్టు. అది సోమరితనం. అయితే బైబిల్లో వివరించబడిన పని యొక్క ధర్మం, ప్రార్థన, ఎవరి విధులను వారు నిర్వహించడం యొక్క ప్రాముఖ్యత నుండి మనము వైదొలగి మన పాపానికి మనము కారణమవుతూ ఉన్నాం అన్నమాట. అంటే ఉద్దేశపూర్వక జీవితాన్ని గడపకపోవడం, ప్రార్థన ఇవన్నీ పక్కకు పెట్టి మన యొక్క సొంత జీవితాన్ని అలా ఎలా మనకు ఎలా కావాలి అంటే అలా జీవిస్తూ ఉంటాం. సో ఇవంతా అంటే బైబిల్లో ఉద్దేశించినటువంటి ఉద్దేశాలు కానివ్వండి. సో ఇలా రకరకాలైనటువంటి ఉద్దేశాలను మనం పక్కకు పెట్టి పక్కకు నెట్టి మనకు అనుకూలమైనటువంటి జీవితాన్ని మనం గడుపుతూ ఇదే నచ్చినటువంటి జీవితము అనేటువంటి జీవితాన్ని మనం జీవిస్తూ ఉన్నాం. సో అలా గడిపినప్పుడు మనం దేవుడి నుంచి దూరమై పాపాన్ని కట్టుకొంచూ ఉన్నాం. మన మనస్సాక్షి అనేది మనకి చెప్తూ ఉంది ఏం చేయాలి, ఎలా చేయాలి అని. సో ఇలా మనం చెప్పినప్పుడు దాన్ని మనం పాటించకుండా దానిని అలా దూరం పెడుతూ ఉన్నాం అన్నమాట. అయితే మనకి పోప్ ఫ్రాన్సిస్ గారు ఈ సోమరితనం గురించి కొన్ని విషయాలు చెప్పి ఉన్నారు. పోప్ ఫ్రాన్సిస్ గారి దృక్పథం ప్రకారము అసలు సోమరితనం అంటే ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. అయితే పోప్ ఫ్రాన్సిస్ గారు సోమరితనమును ఒక ప్రమాదకరమైనటువంటి దుర్గుణంగా అభివర్ణించారు. అంతేకాకుండా సోమరితనం మనల్ని మనం పట్టించుకోకపోవడం, ఇతరులను పట్టించుకోకపోవడం వంటి లక్షణాలను కలిగి ఉంటుంది. అందుకే సోమరితనం వదిలి ప్రభు వైపు మరలి ఈ తపస్సు కాలంలో అంతర్గత పునరుద్ధరణను సాధించాలని మన పరిశుద్ధ పాపు గారు పిలుపునిచ్చారనమాట. అందుకే ఇది ప్రమాదకరమైనటువంటి దుర్గుణం కాబట్టి దాన్ని వదిలిపెట్టి ఏ విధమైనటువంటి సోమరితనమైనా సరే మనం ముందుకు సాగాలి అని పునీత ఫ్రాన్సిస్ గారు, పునీత పోపు గారు, పరిశుద్ధ పోపు గారు మనకి పిలుపునివ్వడం జరిగింది. అయితే సోమరితనాన్ని ఎలా అధిగమించాలి, సోమరితనాన్ని ఎలా పక్కకు పెట్టాలి అనే దాన్ని ఇప్పుడు మనము చూద్దాం. ఓకే, సృష్టికర్త మరియు ఆయన ఉనికిని గురించిన సత్యాన్ని గుర్తించాలి. సృష్టికర్త అనేవాడు ఒకడు మనకున్నాడు, సో ఆయనని మనము ఆరాధించాలి అనేటువంటి దానిని మనం గుర్తించాలి. నెక్స్ట్, ఉన్నతమైన భావాలను పెంపొందించుకొని దేవుని సన్నిధిని అనుక్షణం ఒక పండుగగా జరుపుకోండి. అంటే ఏదో ఊరి పండుగ వచ్చినప్పుడు క్రిస్మస్ లేకపోతే ఈస్టరో కాకుండా ప్రతిరోజు ఆయన సన్నిధిని ఒక పండుగలా అనుభవించాలి. ఎవరైతే ఆయన సన్నిధిని అనుభవిస్తారో వాళ్ళు కష్టాలు, నష్టాలు, బాధలు ఎన్నున్నా కూడా వాటిని అధిగమించగలుగుతారనమాట. అయితే పునీతులైతే ఏంటి, అపోస్తులైతే ఏంటి, ప్రవక్తలైతే ఏంటి, ప్రతి ఒక్కరు కూడా బాధలు లేకుండా లేరు. దేవుని సన్నిధిని ఎంతగా అనుభవించారో అన్ని బాధలు పడ్డారు. వాళ్ళు దేవుని సన్నిధిని మరీ ఎక్కువగా అనుభవించారు కాబట్టి ఎక్కువ బాధల్ని పొందారు. ఎవరైతే దేవుని సన్నిధిని ఎక్కువగా అనుభవిస్తారో వాళ్ళు కష్టాలు, బాధల పాలవుతారు. కానీ దాని తర్వాత వచ్చేటువంటి నిత్యజీవ ఫలం అనేది కూడా అలాగే ఉంటుందన్నమాట. అనుక్షణం ఎడతెగక ప్రార్థించాలి మరియు దేవుని సన్నిధిని ఆచరించాలి మరియు అనుభవించాలి. తోటి విశ్వాసుల నుండి జవాబుదారితనం మనం మరియు మద్దతును కూడా కోరుకోవాలి. చిన్న చిన్న అడుగులపై దృష్టి పెట్టండి. అంటే చిన్న చిన్న అడుగులు అంటే చిన్న చిన్న ప్రార్థనలు చేయడం కానీ, చిన్న చిన్న దాన ధర్మాలు చేయడం కానీ, చిన్న చిన్న అయినటువంటి ఉపవాసాలు చేయడం కానీ, సో ఇలా చిన్న చిన్న వాటిని చేస్తూ చేస్తూ మనల్ని మనం ప్రభు వైపు నడిపించుకొని ఉండాలన్నమాట. మరియు యేసుపై ఆధారపడడం కూడా మనం చేయాలి మరియు పట్టుదలతో ముందుకు సాగాలి. సో ఇలా మనం చేస్తూ ఉంటే తప్పనిసరిగా దేవుని వైపు మరలుతాం అన్నమాట. అయితే సోమరితనాన్ని అధిగమించడానికి మనకి 3 భాగాల ప్రణాళిక అనేది ఒకటి ఉంటుంది. సో అది మనం ఏమేం చేయాలి? మొదటిగా ప్రభు దినమును పరిశుద్ధంగా ఆచరించుట. ఏవేవైతే ఇందాక చెప్పుకున్నట్లు పరిశుద్ధ దినాలు అంటే మనకి అప్పు పండుగలు కావచ్చు, లేకపోతే ఆదివారాలు కావచ్చు, సో ఇంకా ఇలా తపస్సు కాలాలు కావచ్చు, ఇవన్నీ కూడా మనము తూచా తప్పకుండా ఆచరించాలి. అంటే ఆచరించడం అంటే ఏదో నేను ఉపవాసం ఉంటున్నాను, లేకపోతే దీక్ష చేస్తున్నాను, సో ఇన్ని రోజులు నేను తినడం లేదు అని కాదు. కానీ మనము దేవుని వైపు మరలడానికి ఇవన్నీ కూడా ఒక సాధనాలుగా ఉపయోగపడాలి, అడ్డుగోడలుగా కాదు. అయ్యో ఈరోజు నేను ఫాస్టింగ్ చేస్తున్నాను, చాలా దీనంగా ఉన్నాను, నేను ఈరోజు పని చేయలేను అని అందరికీ చూపించాల్సినటువంటి అవసరం లేదనమాట. సో ప్రభు దినాన్ని పవిత్రంగా ఉంచుకొని, గుర్తుంచుకొని వాటిని ఆజ్ఞాపించినటువంటి ఆజ్ఞలను సమయానికి, శక్తికి కనీసం చేస్తూ, అయితే దేవునికి అట్లీస్ట్ మన సమయాన్ని, మన యొక్క వనరులని దశమ భాగం ఇవ్వాలి అని బైబిల్ కోరుతూ ఉంది. సో అలా ఇస్తూ ముందుకు సాగాలని మనకి ప్రభు సూచిస్తూ ఉన్నారు. రెండోదిగా మన యొక్క షెడ్యూల్ను మనమే సమీక్షించుకోవాలి. అంటే ఏదైనా ఒక మంచి కార్యం చేయడానికి, చర్చికి వెళ్ళడానికి కానీ లేకపోతే ఏదైనా కార్యం చేయడానికి మనల్ని మనమే ఒక ప్రణాళికను తయారు చేసుకొని దాన్ని బట్టి ముందుకు వెళ్ళాలి. సో అలా వెళ్ళినప్పుడు మనం తప్పనిసరిగా దేవునికి దగ్గరగా వెళ్తాం అన్నమాట. అయితే సమయం మనకు అత్యంత విలువైన వస్తువుల్లో ఒకటి. మన విలువలు, మన ప్రాధాన్యతను ప్రతిబింబించే విధంగా దానిని వినియోగించాలని శ్రీసభ మనల్ని కోరుతూ ఉంది. మరియు మూడోదిగా ధర్మాన్ని పెంపొందించుకోవడం, సద్గుణాలను, మంచిని పెంపొందించుకోవడం అన్నమాట. మన సద్గుణాలను పెంపొందించుకోవడం, సరైనటువంటి విషయాల్లో, కొన్ని విషయాల్లో చురుగ్గా పాల్గొనడం, మనల్ని మనము దగ్గర చేసుకోవడం, చొరవ తీసుకోవడం అనమాట. అంటే ఆధ్యాత్మికంగా, శారీరకంగా, మానసికంగా మనల్ని మనమే చొరవ తీసుకోవడం. అంటే ఎవరో వచ్చి మనల్ని చెయ్యి అనేదానికంటే మనల్ని మనమే చొరవ తీసుకొని దుర్గుణాలనేటువంటి కలుపు మొక్కల్ని తీసివేస్తూ సద్గుణాల్ని మనలో పెంపొందించుకుంటూ ఈ యొక్క తపస్సు కాలాన్ని అనుగ్రహ కాలంగా మలుచుకోవాలి అని శ్రీసభ మనకి పిలుపునిస్తూ ఉందన్నమాట. సో ఇవన్నీ కూడా మనకి కొన్ని రకాలైనటువంటి ప్రణాళికలు సోమరితనాన్ని అధిగమించడానికి. ఇప్పుడు మనము దైవ వచనాల్లో చూద్దాం ఎక్కడెక్కడ ఏ విధమైనటువంటి దైవ వచనాలు మనకి ఉన్నాయి అని. సో సామెతలు 13:4, రెండవ తెస్సలోనికీయులు 3:10, సామెతలు 10:4, సామెతలు 18:9, కొలొస్సీలు 3:23. సో ఇలా మనకి రకరకాలైనటువంటి వాక్యాలు మనకు అక్కడ కనిపిస్తూ ఉంటాయన్నమాట.
అయితే ఇక్కడ సామెతలు 13వ అధ్యాయం 4వ వచనంలో ఇలా చెప్పబడింది: సోమరిపోతు అన్నమును ఆశించును కానీ వానికి తిండి దొరకదు, కష్టించి పనిచేయు వానికి అన్నీయు సమృద్ధిగా లభించును అని అక్కడ రాయబడింది. సామెతలు 10వ అధ్యాయం 4వ వచనం, సోమరిపోతు లేమిని అనుభవించును, కష్టించి పనిచేయువాడు సంపదలో పడేయును అని రాయబడింది.
సామెతలు 18:19లో పనిచేయని సోమరిపోతు వినాశమూర్తికి సాక్షాత్తు సోదరుడు అని అక్కడ మనకి రాయబడి ఉందన్నమాట. పునీత పౌలు తెస్సలోనిక ప్రజలకు రాసిన రెండవ లేఖ 3వ అధ్యాయము 10వ వచనంలో పనిచేయని వాడు భోజనమునకు అనర్హుడు అని మీతో ఉన్నప్పుడు మేము ఆదేశించితిమి కదా అని అక్కడ మనకి రాయబడి ఉంది. పునీత పౌలు కొలొస్సీయులకు రాసిన లేఖ 3వ అధ్యాయం 23వ వచనం, మీరు ఏ పని చేసినప్పటికీ దానిని చిత్తశుద్ధితో మనుష్యుల కొరకు చేయుచున్న కార్యం వలె కాక దేవుని కార్యంగా భావించి చేయుడు అని అక్కడ రాయబడింది.
ఇప్పుడు మనల్ని మనము ఆత్మపరిశీలన చేసుకుందాం. నేను ఈ విధమైనటువంటి సోమరితనాన్ని కలిగి ఉన్నాను, శారీరకమా లేకపోతే ఆధ్యాత్మికమా లేకపోతే మానసికమా, ఈ విధమైనటువంటి సోమరితనాన్ని నేను నాలో కలిగి ఉన్నాను. సోమరితనాన్ని వదిలిపెట్టడానికి నేను ప్రయత్నం చేస్తూ ఉన్నాను ఈ తపస్సు కాలంలో. దేవుని యొక్క అనుగ్రహాన్ని నేను కోరుతూ ఉన్నానా, లేకపోతే ఏదో నా స్వశక్తితో ప్రయత్నం చేస్తూ ఉన్నానా? దేవుని వైపుకు మరలడానికి నేను ఏ విధమైనటువంటి ప్రయత్నం చేస్తున్నాను? నా చేయిని దేవుడి చేతిలో పెట్టి దేవుని ఏ విధంగా నేను కోరుకుంటూ ఉన్నాను అని ఈ యొక్క ఆత్మ పరిశీలన మనం చేసుకున్నట్లయితే దేవుడు మనకి తప్పనిసరిగా సహాయం చేస్తాడు. సో ఈ విధమైనటువంటి ఉద్దేశంతో నేను ముందు కదులుతున్నానా లేదని ఈరోజు మనము ఆత్మ పరిశీలన చేసుకొని పవిత్రాత్మ యొక్క శక్తిని మనము పొంది ముందుకు సాగాలి అని నేను కోరుకుంటూ ఉన్నాను. మనం ఇప్పుడు ప్రార్థన చేసుకొని దేవుని యొక్క శక్తిని పొందడానికి ప్రయత్నం చేద్దాం. ప్రార్థన. ప్రభు, సోమరితనం మరియు వాయిదా వేయాలనే ప్రలోభంతో నా పోరాటాలను అంగీకరిస్తూ ఈరోజు నేను మీ ముందుకు వస్తూ ఉన్నాను. నా సామర్థ్యాన్ని నెరవేర్చకుండా మరియు మీకు పూర్తిగా సేవ చేయకుండా సోమరితనం నన్ను ఆపడానికి నేను అనుమతించిన సమయాలకు నన్ను క్షమించు. ఈ బలహీనతను అధిగమించడానికి మీ కృప మరియు బలాన్ని నేను అడుగుతూ ఉన్నాను. మీ మహిమ కోసం మరియు ఇతరుల మంచి కోసం నేను చేసే ప్రతి పనిలో శ్రద్ధగా ఉండటానికి నాలో ఒక నూతన అభిరుచి మరియు దృఢ నిశ్చయాన్ని రేకెత్తించండి. సోమరితనం యొక్క ఆకర్షణను గుర్తించి నిరోధించడానికి నాకు సహాయం చేయండి. సోమరి యొక్క ఆకర్షణ మరియు నేను ఉన్నటువంటి ప్రతి సోమరితనం యొక్క ఆకర్షణను గుర్తించి నిరోధించడానికి నాకు సహాయం చేయండి. నా అడుగులను నడిపించండి. నేను ఉన్న మరియు చేసే ప్రతి పనిలో మీ స్వభావాన్ని ప్రతిబింబిస్తూ ఉద్దేశం మరియు ఉత్పాదకతతో కూడిన జీవితాన్ని గడపడానికి నన్ను శక్తివంతం చేయండి.
యేసు అతి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. దేవుడు మనల్ని దీవించి ముందుకు నడిపించునుగాక. ఆమెన్.